హలో అండి, ఈరోజు చుక్కకూర మీల్ మేకర్ కలిపి మంచి రెసిపీ, చాలా టేస్టీగా బాగుంటుంది. ఇలా ఫ్రెష్గా ఉన్న చుక్కకూరని తెచ్చుకుని, అంటే కొంచెం లేతగా ఉన్న కూర అయితే బాగుంటుంది. కొంచెం కాడలు ఉన్నా సరే కాడలు తీసేసి ఆకు మాత్రం వాడుకోండి. కాడలు ముదురుగా ఉంటే మాత్రం తీసేయండి, లేదా సన్నగా తరిగేసినా బాగానే ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా, మసాలా వాసనతో చాలా బాగుంటుంది. మంచి హెల్దీ రెసిపీ కూడా. మీల్ మేకర్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట. మీల్ మేకర్లో చాలా రకరకాలు చేస్తాం కదా, ఇది చాలా బాగుంటుంది. చపాతీలోకి, రైస్లోకి, బిర్యానీలోకి మంచి కాంబినేషన్. కడిగేసి సన్నగా కట్ చేసి పెట్టుకుని ఒక గిన్నెలో ఒక 3 కప్పులు నీళ్ళు పోసుకొని కొంచెం ఉప్పు వేసేసి బాగా మరిగిన తర్వాత ఒక కప్పు మీల్ మేకర్ తీసుకుంటే, కప్పుకి లెక్క చెప్తున్నా నేను, ఈ కప్పులో వేసిన మీల్ మేకర్ అంతా బాగా ఒక 10 నిమిషాల సేపు ఇలా బాగా ఉడికితే బాగుంటుందండి. చాలామంది 5 నిమిషాలు ఉడకబెడతారు కానీ 10 నిమిషాలు ఉడికితే చాలా సాఫ్ట్గా అయిపోతాయి. ఇదంతా ఇలా వడకట్టేసుకొని మంచినీళ్ళు పెట్టి 2-3 సార్లు కడిగేస్తే ఆ పైన ఉన్న ఉప్పు కానీ వేరే అన్నీ పోతాయి. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం పడుతుంది ఈ కూరకి, అది మీ ఇష్టం. అది పోపు దినుసులన్నీ వేసేసి ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసి కొంచెం చక్కగా వేపుకున్న తర్వాత దీనికి టమాటాలు 2 టమాటాలు వేస్తే గుజ్జు వస్తుంది. దేశీ టమాటాలు పుల్లటితో అవసరం లేదండి, మామూలు టమాటాలు వాడుకోవచ్చు. అల్లం పేస్టు, అలాగే పసుపు, పచ్చిమిరపకాయలు అన్నీ మైల్డ్గా వేసుకుంటేనే బాగుంటుంది మంచి చుక్కకూర ఫ్లేవర్ తోటి. మిగతా ఫ్లేవర్స్ డామినేట్ చేస్తే మాత్రం చుక్కకూర టేస్ట్ ఫ్లేవర్ పోతుంది. అందుకని కొంచెమే అల్లం వెల్లిపాయ వాడుతున్నాం, అది మీరు కావాలంటే పెంచుకోండి. ఇలా మామూలు టమాటాలే వేస్తాం అనమాట దీనికి. పులుపు లేనివి అయితే గుజ్జు కోసం అంతే, టేస్ట్ గుజ్జు కోసమే కానీ పులుపు కోసం కాదండి. ఆల్రెడీ చుక్కకూరలో పులుపు ఉంటుంది, ఉప్పు కొంచెం పడుతుంది ఈ కూరకి. ఉప్పు కారం అన్నీ బాగానే పడతాయి. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి మీ కారాన్ని మీ టేస్ట్ని బట్టి. మంచి కూర, మంచి రెసిపీ ఇది, హెల్దీ రెసిపీ కూడా ట్రై చేయండి. ఇలా పచ్చి వాసన పోయే వరకు, టమాటా పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించేసుకొని ఇప్పుడు మీల్ మేకర్ని కూడా వేసేసి కొంచెం సేపు సిమ్లో పెట్టి, అంటే మరీ మాడిపోకుండా అలా కొంతసేపు ఉప్పు కారం అంతా కొంచెంసేపు పడుతుంది, అలా కొంచెంసేపు వేయించేసుకొని మధ్యలో కావాలంటే మూత పెట్టుకుని అయినా సరే వేయించుకోండి. అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన ఈ చుక్కకూరని వేసేసి కొంతసేపు వేయించుకోవాలి. కొంతమంది ఇది పేస్ట్ చేసేస్తారు కానండి, వేడి నీళ్ళలో ఉడకబెట్టి చుక్కకూరని పేస్ట్ చేసి, అంత అవసరం లేదండి. చుక్కకూర ఉడికిపోయి బాగానే మెల్ట్ అయిపోయి గుజ్జు బాగానే వస్తుంది. అవసరం లేనాటికి మనం అలా పేస్ట్ చేయటం, వేడి నీళ్ళలో ఉడకబెట్టేసేయటం, దానిలో ఉన్న విటమిన్స్ పోవటం అనవసరం. అందుకని చెప్పి మీరు ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. అంతా కూడా కొంతసేపు సిమ్లోనే ఉంటే తొందరగా మగ్గుతుంది. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత సెగబెట్టుకున్నా పర్వాలేదు, స్టవ్ ఫ్లేమ్ పై కొంచెం పెట్టుకున్నా పర్వాలేదు. కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి. అన్నీ కూడా తక్కువ తక్కువ వేసుకుంటే బాగుంటుందండి కూర, మంచి ఫ్లేవర్ తోటి. ఈ మీల్ మేకర్ మంచి టేస్ట్ వస్తుంది. ఈ పులుపు అంతా మీల్ మేకర్కి పట్టాలి, అప్పుడే బాగుంటుంది కూర. మీరు ఉప్పు కారాలు ఈ స్టేజ్లో ఒకసారి చూసుకోండి. పులుపు బాగానే ఉంటుంది కాబట్టి ఉప్పు కారం కొంచెం జాగ్రత్తగా మళ్ళీ చూసేసుకోండి. మంచి టేస్టీ కర్రీ ట్రై చేయండి, చాలా ఈజీ కూడా, హెల్దీ కూడా.